అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం ఉదయం లేవగానే ఈ ఒక్క పని చేస్తే చాలు, ఒక గంటలో మీ జీవితం మారి కోటీశ్వరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అఖండ ఐశ్వర్య యోగం సిద్ధిస్తుందని పండితులు చెప్తున్నారు. మనం రోజంతా ఎలా ఉంటామనేది ఉదయం నిద్రలేచిన విధానంపై ఆధారపడి ఉంటుంది అని పెద్దలు చెప్తున్నారు. రాత్రంతా ప్రశాంతంగా పడుకొని ఉదయం ఫ్రెష్గా నిద్రలేస్తే రోజంతా ప్ర సంతోషంగా గడుస్తుంది. సాధారణంగా అందరూ నిద్ర లేవగానే దేవుడి ఫోటోకు దండం పెట్టుకోవడమో, తమకు ఇష్టమైన వారు చిన్నపిల్లల ముఖం చూస్తూ ఉంటారు. కొందరు వీటిని మూఢనమ్మకాలుగా కొట్టిపడేసి అసలు పట్టించుకోరు. అయితే కొంతమంది చెడు జరిగితే మాత్రం ఎవరి ముఖం చూశామోనని మదనపడిపోతూ ఉంటారు. కొంతమంది రోజంతా తమకు అనుకున్న పనులు జరగకపోయినా, అదృష్టం కలిసి రాకపోయినా అంతే చెడు జరుగుతుందన్న ఉదయం నిద్రలేచి ఎవరి ముఖం చూశానో ఏమో, అందుకనే ఇలా జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. ఉదయం నిద్రలేస్తూనే గోవు లేదా తులసి మొక్కను చూస్తే చాలా శుభం జరుగుతుంది. ఎందుకంటే గోవులో తులసి మొక్క దేవతలు ఉంటారు కాబట్టి వారిని చూస్తే మనకంతా మంచి జరుగుతుంది. అలాగే ఉదయం నిద్ర లేచాక సముద్రము, గుడి గోపురము, పర్వతం వంటి వాటిని చూసినా మనకు శుభమే కలుగుతుంది. దూడతో ఉన్న ఆవును లేదా పురుషుడు తమ భార్యలను చూసినా మంచే జరుగుతుంది. కానీ ఉదయం నిద్రలేచిన వెంటనే పాపాలు చేసే వారిని చూడరాదు. చూస్తే మనకు కూడా ఆ పాపం అంటుకుంటుందని పెద్దలు చెప్తున్నారు. జుట్టు విరబోసుకున్న స్త్రీలను, బొట్టులేని వారిని కూడా చూడకూడదు. అంతేకాదు, ఉదయం లేవగానే శుభ్రంగా లేని పాత్రలు, గిన్నెలను కూడా చూడకూడదని, చూస్తే అరిష్టం కలుగుతుందని మన పూర్వీకుల నమ్మకం. ఇలా ఎవరి నమ్మకాలు వారికి ఉంటాయి. ఉదయం లేవగానే కొంతమంది అరచేతులను చూస్తారు, ఇంకొంతమంది తల్లిదండ్రులను లేదా తల్లిదండ్రుల ఫోటోలను చూస్తారు. కానీ శుక్రవారం రోజు మాత్రం ఉదయం నిద్ర లేవగానే ఒక ప్రత్యేకమైన పని చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఒక గంటలో అపర కుబేరులుగా మారిపోతారని పెద్దలు చెప్తున్నారు. శుక్రవారం రోజు ఉదయం లేవగానే ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు పని తప్పించుకోవడానికి తప్పుడు దారులు వెతుక్కుంటే ఏం జరుగుతుందని తెలిపే ఒక చక్కటి కథను విందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఇప్పటి వరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అనగనగా ఒక ఊరు. అక్కడ విహారీ అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతడికి ఒక గాడిద ఉండేది. దానికి బద్ధకం ఎక్కువ. ఎంతసేపు పని తప్పించుకోవాలని చూసేది. వ్యాపారి మాత్రం దాన్ని కన్న బిడ్డలాగా చూసుకునేవారు. ఊర్లన్నీ తిరిగి నిత్యావసర సరుకులు అమ్ముతూ ఉండేవారు. దీనికోసం గాడిదను ఉపయోగించుకునేవాడు. అప్పటికే పాపం దానికి ఎక్కడ ఇబ్బంది అవుతుందోనని కాస్త తక్కువ బరువే వేసేవాడు. ఆదివారం మాత్రం సెలవు. ఆ రోజు గాడిదతో ఏ పని చేయించేవాడు కాదు. అన్ని రోజులు దానికి మంచి పుష్టికరమైన తిండి పెట్టేవాడు.
సెలవు రోజుల్లో మరింత మరి మంచి ఆహారం అందించేవాడు. ఇరుగు పొరుగు వారు గాడిదను గుర్రంలా మేపుతున్న వెంటి అని ఎగతాళి చేసేవారు. అయినా విహారి దాన్ని అపురూపంగానే చూసుకునేవాడు. అది మాత్రం మనసులో రగిలిపోతూ ఉండేది. తనతో తన యజమాని ఇష్టం వచ్చినట్టుగా పనిచేస్తున్నాడని, తనకు కావల్ కాస్త సమయం విరామం ఇవ్వటం లేదని బాధపడుతూ ఉండేది. ఓ రోజు విహారి పంచదార బస్తాలను గాడిద మీద వేసి బయలుదేరాడు. మధ్యలో ఓ వాగు వచ్చింది. గాడిదకు వెంటనే ఓ ఆలోచన తట్టింది. సరిగ్గా వాగు మధ్యలోకి వెళ్ళిన తర్వాత అది కావాలని పడిపోయినట్టుగా నటించి బస్తాలను నీటిలో ముంచేసింది. పంచదార మొత్తం కరిగిపోయింది. విహారికి ఎంతో నష్టం వచ్చింది. అయినా దాన్ని ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు. మరుసటి రోజు ఉప్పు బస్తాలను దాని మీద వేసి వ్యాపారానికి బయలుదేరాడు. మళ్ళీ వాగు వచ్చింది. ఈసారి వ్యాపారి జాగ్రత్తగా నీరు లేని వైపు నుంచి దాన్ని తీసుకుని వెళ్తున్నాడు. కానీ అది కావాలని నీడ ఉన్న వైపు వెళ్ళి మరీ పడిపోయినట్టుగా నటించి నీళ్ళల్లో మునిగింది. ఇంకేముంది, ఉప్పంతా మాయమైపోయింది. విహారికి మొదటిసారి ఎందుకో గాడిద మీద అనుమానం వచ్చింది. ఇది కావాలని ఇదంతా చేస్తుందా అని అనుకుని నిజం తెలుసుకోవాలనుకున్నాడు. వరుసగా రెండు రోజులు విపరీతమైన నష్టం రావడంతో మరో రెండు రోజుల పాటు విహారీ వ్యాపారానికి పోలేదు. అప్పుడు జాగ్రత్తగా అతడు గాడిదను గమనించాడు. ఆ సమయంలో గాడిద కుక్కతో మాట్లాడుతుంది. అప్పుడు కుక్క దాన్ని ఇలా అడిగింది. అవును, ఏంటి రెండు రోజులుగా ఇంట్లోనే ఉంటున్నావు? ఆదివారం మాత్రమే సెలవు కదా అంది. అప్పుడు ఇక మీదట నాకు ప్రతిరోజు ఆదివారమే కాదు కూడదని నాతో పని చేయిస్తే నిన్న మొన్నటిలాగా పంచదార ఉప్పును ఉన్న నీళ్లు పాలు చేసినట్టే రోజు చేస్తా. దెబ్బకు వ్యాపారం దివాలా తీస్తుంది అని చెప్పింది. దానికి కుక్క అయ్యో ఇది తప్పు కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ విషయం రహస్యంగా విని తెలుసుకున్న విహారి తన గాడిదకు ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని అనుకున్నాడు. మరుసటి రోజు రెండు బస్తాలు తీసుకొచ్చి గాడిద మీద పెట్టాడు. కాస్త ఎక్కువ బరువు అనిపించింది గాడిదకు. ఓస్, అయినా అంత బరువుంటే ఏంటిలే, కొద్ది దూరం వెళ్తే ఎలాగూ వాగు వస్తుంది, అప్పుడు మొత్తం ముంచేస్తే సరే, అంతా ఖాళీ అని మనసులో అనుకుంది. అనుకున్నట్టుగానే కాసేపటికి వాగు రానే వచ్చింది. ఎంతకు ముందు చేసినట్టుగానే గాడిద సరాసరి నీళ్ళలోకి దిగింది. మెల్లగా తనకు ఏ పాపం తెలియనట్టుగా ఒడ్డుకు చేరుకుంది. బరువు తగ్గకపోగా నడ్డి విరిగేంతలా పెరిగిపోయింది బరువు. ఏం చేయాలో తెలియక గాడిద కుయ్యో మొర్రో అంటూ ఆ రోజంతా సంచులను మోస్తూనే ఉంది. ఇలా ఎందుకు జరిగిందో గాడిదకు అర్థం కాలేదు.
తర్వాత విహారి ఇంటికి చేరుకున్నాక భార్యతో, నాతోనే పెట్టుకుంటుందా గాడిద? దాన్ని కన్న బిడ్డలాగా చూసుకుంటే నాకే నష్టం కలిగిస్తుందా? ఈ ఇసుక బస్తాలతో దాన్ని నిక్క కుదిరింది. వాగులో దిగగానే రెట్టింపు బరువై దానికి తగిన శాస్తి జరిగింది. మరోసారి ఇలా వాగులో దూకితే దాన్ని అమ్మేస్తాను అని చెప్పాడు. అసలే ఒళ్ళంతా పచ్చి పుండైన గాడిద ఈ మాటలు విని మరింత కుదేలైంది. అప్పటినుంచి బుద్ధిగా ఉండడం నేర్చుకుంది. పని తప్పించుకోవడానికి తప్పుడు దారులు వెతుక్కోకూడదని నిర్ణయించుకుంది. ఇక విషయంలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు కనుక శుక్రవారాన్ని అందరూ లక్ష్మీప్రదంగా భావిస్తారు. చ శుక్రవారం పూట శుక్రవారం హృదయాన్ని లక్ష్మీప్రదంగా మార్చుకుంటే ఆ రోజంతా లక్ష్మీప్రదంగా మారుతుంది. కాబట్టి శుక్రవారం రోజు ఉదయం లేవగానే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఉదయం లేవగానే చెంబడు నీళ్లు తీసుకొని ఆ నీటిలో కొంచెం తేనె వేసుకొని తాగాలి. ఇలా తాగడం వల్ల ఒంట్లోని చెడంతా కూడా పోతుంది. ఈ ఒళ్ళు లక్ష్మీప్రదంగా మారుతుంది. ఇక మీ ఇల్లు కూడా లక్ష్మీప్రదంగా మారిపోతుంది. అంతేకాదు, శుక్రవారం రోజు ఉదయం లేవగానే ఈ నీటిని తాగితే ఒక గంటలో మీ ఒంట్లోని మలినాలన్నీ కూడా పోతాయి. మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. మీ ఇంటికి మంచి తేజస్సు వస్తుంది. శుక్రవారం ఉదయాన్నే ఇలా ప్రారంభిస్తే ఆ రోజంతా లక్ష్మీప్రదంగా మారుతుందని పండితులు చెప్తున్నారు. ఇక ఇప్పుడు శుక్రవారం రోజు ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. శుక్రవారం నాడు ఖచ్చితంగా ఇంటిలో జలపాత్రలు అంటే నీటిని గుమ్మం దాటించకూడదు. ఇంట్లోకి నీళ్లు తెచ్చుకోవచ్చు, కానీ బయటి వారికి ఎవరికి కూడా నీళ్లు ఇవ్వకూడదు. ఇది నిషిద్ధం. రెండవది పెరుగు. శుక్రవారం నాడు ఎవరికి కూడా ఇంట్లోని పెరుగును ఇవ్వకూడదు. ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, ధనం తగ్గిపోతుంది. పెరుగును తోడుకి అడిగినా సరే శుక్రవారం అసలు ఇవ్వకూడదు. దేవాలయాల్లో అభిషేకం కోసం అయితే ఇవ్వవచ్చు, ఇతరులకైతే ఇవ్వకూడదు. మూడవ విషయం పసుపు కుంకుమలు. శుక్రవారం పసుపు కుంకుమలు కూడా ఎవరికి ఇవ్వకూడదు. ఇక నాలుగోది పని పుష్పాలు. శుక్రవారం నాడు చాలామంది పుష్పమాలలు కడు కడుతూ ఉంటారు. మాల కట్టడంలో తప్పులేదు, కానీ సూదులతో పూలను గుచ్చటం వంటి పనులు చేయరాదు. పుష్ప విలాపం వల్ల కష్టాలు ఎదురవుతాయి. ఎందుకంటే పుష్పాలను సూదితో గుచ్చి దారంతో మాల కడితే ఆ పుష్పం విలాపం చెందుతుంది, అంటే ఏడుస్తుంది. అలా పుష్పం ఏడిస్తే అశుభమే జరుగుతుంది. శుక్రవారం పూట పూల యొక్క కన్నీటి బిందువులు ఇంట్లో పడితే లక్ష్మీదేవికి ఎన్ని పూజలు చేసినా అవి ఫలించవు, పైగా పాపం చుట్టుకుంటుంది. పుష్పమాలలు కట్టడంలో తప్పులేదు, కానీ పుష్పంలో నుంచి సూది ఎక్కించడం అనేది నిషిద్ధం. శుక్రవారం ఈ పనులు అసలు చేయరాదు. మరొక విషయం ఏమిటంటే చాలామంది గ గంధం అరగదీస్తూ ఉంటారు. అరగదీసిన గంధం చందనాన్ని పూజకు వాడడం శుభప్రదం, కానీ శుక్రవారం మాత్రం శ్రీచందనం అరగదీయకూడదు.
అలాగే శుక్రవారం రోజు ఎండ కాయకూడదని శాస్త్రం చెబుతుంది. పాలను కూడా ఇంట్లో ఎక్కడ కూడా ఒలక్కుండా చూసుకోవాలి. తేనె కూడా కింద జారకుండా చూసుకోవాలి. తేనెలో, పాలలో, పుష్పాలలో లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటారు. ధన రాశుల్లో కూడా లక్ష్మీ నివాసం ఉంటుంది. కాబట్టి ఈరోజు రాశిగా ఉండే ధాన్యాన్ని కూడా కదపకూడదు. అంటే పొలాల్లో ఉన్నవాళ్ళు బస్తాలతో ధాన్యాన్ని ఉంచుతారు. ఆ ధాన్యాన్ని కదపకూడదు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. శుక్రవారం రోజు ఈ పనులు చేయకూడదు. ఈ పనులు చేస్తే మనకు ధనానికి లోటు వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ పనులన్నీ చేయకూడదు.